వారిని స్వాగతం పలకాలి. ముఖ్య అతిథి గారు Shri A Manohar sir, general manager వారు స్వాగతం. వారికి ఇప్పుడు కలర్ పార్టీ వారు రిసీవ్ చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి. అదేవిధంగా గౌరవ అతిథి శ్రీమతి ఏ సవితా మనోహర్ మేడం, సేవా ప్రెసిడెంట్ వారికి స్వాగతం. వారిని రిసీవ్ చేసుకోవాల్సిందిగా పర్సనల్ మేనేజర్ గారిని కోరుతూ ఇప్పుడు కలర్ పార్టీ వారు మన ముఖ్య అతిథి వారిని రిసీవ్ చేసుకుంటున్నారు.
Seventy fifth Republic Day celebrations కు చీఫ్ గెస్ట్ గా ఇప్పుడు ఇక్కడికి మన గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ ఏ మనోహర్ గారు చేస్తున్నారు. అదేవిధంగా సేవా రిజిస్ట్రార్ మేడం శ్రీమతి ఏ సవితా మనోహర్ గారు వారు కూడా విచ్చేస్తున్నారు. వారికి కలర్ పార్టీ వారు స్వాగతం తెలియజేస్తూ ఈ హాస్పిటల్ హై స్కూల్ గ్రౌండ్ లోకి వేదిక వద్దకు వారిని ఆహ్వానిస్తున్నారు.
అదేవిధంగా A T C joint secretary Shri S Satyanarayana గారు కూడా వస్తున్నారు. వారికి స్వాగతం పలుకుతున్నాము. Shri P Paideshwar sir, C M O secretary వారికి కూడా స్వాగతం.
ఇప్పుడు కలర్ పార్టీ వారు సార్ వాళ్ళని విఐపి గ్యాలరీ వరకు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
చూస్తున్నారు కదా, డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలు సింగరేణి హై స్కూల్లో జరుగుతున్నాయి. నేను మీకు చూపెడతా. చూడండి, kasipetaswamy YouTube channel Mandamarri, అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే.
ఎస్ఎన్పిసి సిబ్బంది వారు మన GM గారిని, ముఖ్య అతిథి గారిని విఐపి గ్యాలరీ వరకు తీసుకువెళ్తున్నారు. సార్ వాళ్ళు ప్లీజ్ బీ సీటెడ్ సార్.